ఈరోజు మన ఎన్టీఆర్ కాలనీ వాసులు వారి యొక్క డబ్బుతోటి ఆస్తులకి, ప్రాణాలకి సెక్యూరిటీగా CC కెమెరాలు ఏర్పాటు చేయడం కొరకు పోలీసు వారి విజ్ఞప్తి మేరకు డబ్బులు అన్నీ కలెక్ట్ చేసి ఆ కెమెరాలు అరేంజ్ చేసి, ఈ యొక్క కెమెరా అరేంజ్ చేసినందుకు ఈ ప్రోగ్రాంకి హాజరైన మన డీసీపీ గారు, ఈస్ట్ డీసీపీ గారు, మన ఏరియా డీసీపీ గారు Krishnakanth Patel sir, IPS, direct IPS sir, అదేవిధంగా ఈ యొక్క మన రమేష్ హాస్పిటల్స్ చైర్మన్ మన రామ్మోహన్ రావు గారు, అదేవిధంగా ఈ యొక్క కాలనీ ప్రెసిడెంట్ సుబ్బారావు గారు, అదేవిధంగా రిటైర్డ్ ఫైర్ ఆఫీసర్ మన చౌదరి గారు, ఈ కార్పొరేటరు, ఈ ఏరియా కార్పొరేటర్ జాస్తి సాంబశివరావు గారు, అదేవిధంగా మా మాచవరం సిఐ రమణ గారికి, మరి అదేవిధంగా ఇంకా అదర్ కాలనీస్ నుంచి వచ్చిన అందరికీ, ఇంకా ఇక్కడ ఉన్న ఈ యొక్క కాలనీ వాసులందరికీ, పత్రికా విలేకరులకు అందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎక్కువగా ఎక్కడ చోట ఎక్కడ కూడా ఆ లా అండ్ ఆర్డర్ విషయంలో కానివ్వండి, దొంగతనాల విషయంలో కానివ్వండి, లేడీస్ విషయంలో కానివ్వండి, ఎలాంటి ఇన్సిడెంట్స్ జరగకుండా, జరిగినా కూడా ఇమీడియట్లీ వాళ్ళని పట్టుకుని వాళ్ళ మీద కేసులు కట్టి వాళ్ళ మీద శిక్షలు పడే విధంగా తీసుకోవాలన్న చర్యతోటి గవర్నమెంట్ దీని మీద చాలా సీరియస్గా ఉంది. కాబట్టి పోలీసు వారు కూడా దానికి తగ్గట్టు అన్ని చోట్ల కూడా, ఎస్పెషల్లీ మన సిపి గారు రాజశేఖర్ బాబు సార్ వచ్చిన తర్వాత ఈ CC కెమెరాలు, అంతకుముందు కూడా CC కెమెరాలు ఉండేవి, దీనికి ఇంత ప్రాచుర్యం ఉండేది కాదు. ఇప్పుడు ఈ CC కెమెరాలు అనేది మన ఎన్టీఆర్ డిస్టిక్లో 10,000 CC కెమెరాలు క్రాస్ అయింది టోటల్గా. దీన్ని రేపు పొద్దున ఈ త్వరలోనే సీఎం గారు కూడా దీని మీద ఒక ప్రోగ్రాం కండక్ట్ చేయబోతున్నారు సిపి గారు. ఈ యొక్క మెయిన్గా CC కెమెరాల వల్ల ఏంటంటే మనకి ఎక్కడైనా మనకి దారిలో ఎవరైనా వెళ్తా ఉన్నా కూడా పొద్దున్న లేడీస్ వాకింగ్ వెళ్ళేటప్పుడు కానీ, షాప్కి వెళ్ళి వచ్చేటప్పుడు కానీ, లేకపోతే ఏదైనా ప్రయాణం చేసి ఆటో నుంచి దిగి వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు కానీ, బండి మీద వచ్చి చైన్ లాక్కి వెళ్ళిపోవటం, లేకపోతే మన ఏరియాలో పిల్లలు కాలేజీకి వెళ్ళేటప్పుడు ఈవ్టీజింగ్ జరిగేటప్పుడు కానీ, ఎవరన్నా కొట్లాట గొడవలు తాగి గొడవ పడతాం కానీ, లేకపోతే ఎవరన్నా అమ్మాయిలు టీజింగ్ చేయటం, లేకపోతే ఇంకా ఏదైనా సరే నైట్ దొంగతనాలు కానివ్వండి, లేకపోతే మర్డరు, రేప్ కేసు ఇలాంటి ఇన్సిడెంట్స్ ఏ ఇన్సిడెంట్ జరిగినా, యాక్సిడెంట్ జరిగినా, ఇలాంటి ఏ ఇన్సిడెంట్ జరిగినా ఈ CC ఉండటం వల్ల మనం కేసుని డిటెక్ట్ చేయగలుగుతున్నాం. ఇప్పుడు మన ఏరియాలో, పడమటి ఏరియాలో, మాచవరం ఏరియా, గుండదల ఏరియా ఇవన్నీ కూడా మా ఏరియా కింద వస్తుంది, సెంట్రల్ ACP కింద వస్తుంది. దగ్గర దగ్గర చాలా కెమెరాలు అరేంజ్ చేయడం జరిగింది. మన కెమెరాలే కాకుండా ఇంకా FRS కెమెరాలు అని చెప్పి, ఫేస్ రికగ్నైజ్ కెమెరాస్ అని చెప్పేసి, అదేవిధంగా యాక్సిడెంట్ చేస్తే ఆటోమేటిక్ నెంబర్ ప్లేట్ కెమెరాస్ అని, ఇలాంటి ఎన్నో రకమైన లేటెస్ట్ పద్ధతుల్లో, లేటెస్ట్ మోడల్స్లో కెమెరాలు అరేంజ్ చేయడం జరుగుతుంది. మన ఏరియాలో ఇప్పటి వరకు జరిగిన ఇన్సిడెంట్స్లో కూడా ఓన్లీ కెమెరాల వల్లనే మన ఏరియాలో దొంగతనాలను కానివ్వండి, మర్డర్ కేసులు కానివ్వండి, చైన్ స్నాచింగ్ కానివ్వండి, ఈవ్టీజింగ్లు కానివ్వండి, ఈ గంజాయి తాగే వాళ్ళు కానివ్వండి, ఇలాంటి అన్నిటి కూడా మనం డిటెక్ట్ చేయడం జరుగుతుంది. మన క్రైమ్లో కూడా మనం ఎప్పుడు నేరం జరిగితే ఆ నేరాన్ని ఇమీడియట్లీ ఆ రాత్రి రాత్రి లేకపోతే తెల్లారి నెక్స్ట్ డే 24 అవర్స్లో కూడా మనం పట్టుకోవడం జరిగింది. మీ అందరికీ తెలిసి ఉంటుంది. మన ఎన్టీఆర్ కాలనీలో కూడా ఒక అతను మర్డర్ చేసి వెళ్ళిపోతే నెక్స్ట్ డేనే మనం క్యాచ్ చేసి పట్టుకోవడం, ఆ బంగారం రికవర్ జరిగింది. అదేవిధంగా ఒక మోటార్ సైకిల్ దొంగతనం చేస్తే ఒక మోటార్ సైకిల్ దొంగతనంతో ఆడొచ్చి ఆ చైన్ స్నాచింగ్ చేసి ఆ మోటార్ సైకిల్ తీసుకుని వెళ్ళిపోతా ఉంటే ఎక్కడో ఒక సీసీ కెమెరా వచ్చి ఆ సీసీ ఫుటేజ్ తోటి మనం 25-30 మోటార్ సైకిల్ మనం మాచవరం డిటెక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా నోవాటెల్ హోటల్లో కూడా ఒక చిన్న లేడీని తీసుకొచ్చేసి ఆడు అమ్మాయిని ఇబ్బంది పెట్టి ప్రాబ్లం క్రియేట్ చేస్తే వెళ్ళిపోయి వాడి అమ్మాయిని వదిలేసి వెళ్ళిపోతే మనం గుంటూరులో పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా పడమటి ఏరియాలో కూడా ఒక మర్డర్ కేసుని కూడా సీసీ కెమెరా వల్ల నిన్న రాత్రి మొన్న రాత్రి నేను మా సిపి గారు ఇచ్చిన ఉత్తర్వుల మేరకు మా సిపి గారు, మా డీసీపీ గారు, పడమట ఎస్ఐ, పడమట సీఐలు అంతా కూడా నిన్న రాత్రి 11 గంటల నుంచి, మొన్న రాత్రి 11 గంటల నుంచి తెల్లవారుజామున 5:30 వరకు ఈ సీసీ కెమెరాలు ఒక 20-30 కెమెరాలు చెక్ చేసి నైట్ నైట్ ఒక లేడీ వల్లభనేని, ఆమె పేరు స్వరూప అనుకుంటా, ఆ ప్రసాదం పడు, ఆమె మిస్ అయ్యి వెళ్ళిపోతే ఆమెను పట్టుకొని తీసుకొచ్చి నేను మధ్యాహ్నం కల్లా 2:30 కల్లా వాళ్ళ పిల్లకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. దానికి నారా లోకేష్ గారు కూడా పోలీసు వారు చేసిన చర్యకి చాలా హ్యాపీ ఫీల్ అయ్యి ఎక్స్లో ట్వీట్ చేయడం జరిగింది. ఇలా ఒక సీసీ కెమెరాల వల్ల మనకి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. గొడవలు జరగడానికి ఆస్కారం లేకుండా ఉంటుంది. మనకి మానాలకి, ప్రాణాలకి, ప్లస్ అదేవిధంగా ఆస్తులకు కూడా ప్రొటెక్షన్ ఉంటుంది. ఎక్కడ కూడా ఎలాంటి ఇన్సిడెంట్ జరగకుండా ఉంటాయి. అదేవిధంగా అది కాకుండానే ఇంకా ప్రత్యేకంగా కానిస్టేబుల్స్ ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే ఇమీడియట్లీ నైట్ నైట్ రెండు గ్రూపులుగా ఏర్పడేసి ఒక 10 మంది 10 మంది 20 మంది కలిపేసి ఆ యొక్క కెమెరాలను కంటిన్యూషన్ లీడ్ చేసుకుంటూ అది ట్రేస్ అయ్యేంత వరకు కూడా దాన్ని వెంటాడుతూ వేటాడుతూ కేసులు డిటెక్ట్ చేయడం జరుగుతుంది. మీరు దీని అందరూ కూడా ప్రజలందరూ మా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. ఇంకా మీ అందరికీ కూడా ఇంకా నేను చెప్పేది ఏంటంటే ఓన్లీ మీ యొక్క కంట్రిబ్యూషన్ తోటి కాలనీలోనే కాకుండా అపార్ట్మెంట్స్లో కానివ్వండి, ఇండివిజువల్ హౌసెస్లో కానీ, కాంప్లెక్స్లో కానివ్వండి, ఖచ్చితంగా సీసీ కెమెరాలు ఉండాలా. ఈ సీసీ కెమెరాలు ఉంటే మీ యొక్క అసలు మీకు ఏ ప్రాబ్లం ఉండదు, హ్యాపీగా ఉండొచ్చు. అదేవిధంగా మీకు 112 కాల్ ఉంది. 112 కాల్ చేస్తే పోలీస్ విత్ ఇన్ 5 మినిట్స్లో మీ దగ్గరికి 100% రీచ్ అవుతారు. ఒకవేళ అతను రీచ్ కాకపోతే ఎందుకు రీచ్ కాలేదని అడగడానికి స్కోప్ ఉంటుంది. కంట్రోల్ రూమ్లో టైం నోట్ అయింది. ఒకసారి కంప్లైంట్ ఫోన్ చేసి మా ఇంటికాడ ఇక్కడ ఎవరో మా ఇంటి ముందు ఎవరో గొడవ చేస్తున్నారు సార్ అని చెప్పి ఫోన్ చేస్తే మీరు 112కి ఆ 112 కాల్ ఇమీడియట్ కంట్రోల్ రూమ్కి వెళ్తే కంట్రోల్ రూమ్ నుంచి ఎమ్మటే ఆ ఏరియాలో ఎవరైతే బ్లూ కోట్ కానిస్టేబుల్ ఉన్నాడో ఆ area SI, CI, DSP, CP దాకా కూడా వెళ్ళిపోద్ది ఆ కాలు. ఆ కాల్లో ఇమీడియట్ టైంకి రీచ్ కాకపోతే తెల్లారి పొద్దున సిపి గారి కాన్ఫరెన్స్లో ఈ 5-7 నిమిషాలు, 5 నిమిషాలు రీచ్ కావాల్సిన టయానికి 7 నిమిషాలకు ఎందుకు రీచ్ అయ్యావు, ఇది కారణం ఏంటని అడిగి అతను పనిష్మెంట్ ఇవ్వటం చేయకపోవడానికి కారణం కూడా ఇలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క 112 కాల్ కూడా అందరూ ఉపయోగించుకోవాలా. అదేవిధంగా ఈ సైబర్ క్రైమ్, సైబర్ ఫ్రాడ్, వీళ్ళంతా పిల్లలంతా అమెరికాలో ఉండేసి ఫ్యామిలీస్ తల్లిదండ్రులు ఇక్కడ ఉండేసి ఓల్డ్ ఏజ్ అయ్యి బ్యాంకులకి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు మిమ్మల్ని మీ బాబుల్ని అక్కడ మన ఇన్సిడెంట్లో ఏసీబీ వాళ్ళు పట్టుకున్నారని, లేకపోతే సిబిఐ వాళ్ళు పట్టుకున్నారని, లేకపోతే ఫ్రాడ్ అయిందని, లేకపోతే ఇంకా ఏదైనా పంపిస్తే డబ్బులు ఇస్తేనే వదులుతామని చెప్పేసి మిమ్మల్ని మాయ మాటలు చెప్పి మమ్మీ మాటలు చెప్పేసి మీ యొక్క ఓటీపీని అడగటం, లేకపోతే ఇంకా మిమ్మల్ని బెదిరించడం, టెన్షన్లు పెట్టడం, ఇలాంటివి చేస్తూ మీ యొక్క డబ్బుల్ని డ్రా చేస్తూ ఇలాంటివి చేస్తూ ఉంటారు. మీరు ఎవరు కూడా బ్యాంక్ అథారిటీస్ ఎవరు కూడా మీ యొక్క ఓటీపీని కానీ మీ యొక్క అకౌంట్స్ గురించి కానీ అడగరు. మీకు ఏదైనా డౌట్ ఉంటే మీ పిల్లల్ని అడగాల.
లేకపోతే మీ చుట్టుపక్కల వాళ్ళని అడగాలి. అంతేగాని మీరు వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పేసి మీ యొక్క ఇన్ఫర్మేషన్ వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు ఇమీడియట్లీ మీరు అట్లా ఫోన్ పెట్టేలోనే మీ దగ్గర ఉన్న క్యాష్ మొత్తం ఆన్లైన్లో వెళ్ళిపోద్ది. తర్వాత మనం బాధపడిన ఉపయోగం ఉండదు. దానికి ఎన్నో అంచెలంచెలుగా ఉండదు. నేను ఒకటి చేశాను అనుకున్న, నా దగ్గర నుంచి నేను ఉన్న క్యాష్ మీ దగ్గర నుంచి 4 లక్షలు నేను తీసుకుంటే నా దగ్గర నుంచి 4 లక్షలు 40 మందికి వెళ్ళిపోయింది. మనం కలెక్ట్ చేయలేము. అది ఎక్కడో వెస్ట్ బెంగాల్, బీహార్, లేకపోతే ఇంకా అదర్ కంట్రీస్ కూడా, ఏరియా స్టేట్స్ కూడా వెళ్ళిపోద్ది. దాన్ని మనం కలెక్ట్ చేయడం కష్టమైంది. కాబట్టి మనమే ముందుగా ఇలాంటి ఇన్సిడెంట్ జరగకుండా మనం ప్రొటెక్ట్ చేసుకుంటే మనందరికీ సేఫ్ సైడ్ ఉంటాం. కాబట్టి మీరు కూడా అందరికీ చెప్పాలి, ఎడ్యుకేటెడ్ పీపుల్ దీంట్లో ఎక్కువ మోసపోయేది ఎవరంటే ఆల్ ఎడ్యుకేటెడ్ పీపుల్. చదువు లేని వాళ్ళు ఏటీఎంకి వెళ్ళరు, బ్యాంకులకి వెళ్ళరు, లేకపోతే ఇంకా ఈ ఫోన్ కాల్ మాట్లాడు, వాట్సాప్ మాట్లాడుతూ ఇలాంటివి చేయరు. లేకపోతే కొంతమందిని మళ్ళీ కొన్ని వేరే రకంగా లేడీస్ కానీ జెంట్స్ కానీ కొన్ని మన అసభ్య లేకపోతే శృంగారానికి సంబంధించి చూపించేసి వీడియో చేసి ట్రాప్ చేసి ఇలాంటి వాటి, లేకపోతే ఫేస్ మార్పింగ్ చేసి ఇలాంటి ఇన్సిడెంట్లు కూడా చేస్తారు. దేనికి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు.